నంద్యాల నియోజకవర్గ ప్రజలందరికీ, నంద్యాల పార్లమెంటరీ ప్రజానీకానికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు పెండ్ర వీరన్న, సంచార జాతుల కార్పొరేషన్ చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి జగన్ గారి ఆశీస్సులతోటి పనిచేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతుల్ని గుర్తించినటువంటి ఏకైక వ్యక్తి, మా సంచార జాతుల జీవితాల్లో వెలుగు నింపినటువంటి ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. దానికి కారణాలు చాలా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార, అర్ధ సంచార, విముక్తి జాతులుగా ఉన్నటువంటి కులాలు గంగిరెద్దుల, మందుల, బుడబుక్కల, దేవర, పిచ్చిగుంట్ల, రాజన్న, రాజన్నలు, దేవర వాళ్ళు, ఎల్లమ్మల వాళ్ళు, ముత్యాలమ్మల వాళ్ళు, ముస్లిం సంచార జాతులు ఉన్నటువంటి కులాలు కానివ్వండి, ఈ సామాజిక వర్గాల్ని ఏ ప్రభుత్వం కూడా గుర్తించినటువంటి చరిత్ర లేదు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు సంచార జాతులకు సంబంధించినటువంటి అంశాల మీద అనేక సందర్భాలు వారు దృష్టిలో పెట్టినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారి యొక్క సంక్షేమ అభివృద్ధిపై నేను సరి తీసుకుంటానని చెప్పినటువంటి మాట కట్టుబడి ఉండి ఇవాళ అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా వారి దగ్గర ఉన్నటువంటి అనైక్యతని, వారి దగ్గర ఉన్నటువంటి ఇబ్బందిని, వారి దగ్గర ఉన్నటువంటి సామాజిక ఆర్థిక ఇబ్బందిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రూపుమాపినటువంటి చరిత్ర ఇవాళ మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఈరోజు నంద్యాల పార్లమెంట్కి రావడానికి గల ప్రధాన కారణం, మేము ఒక పాంప్లెట్ వేయించడం జరిగింది. మా సంచార జాతుల జీవితాల్లో వెలుగు నింపిన మా జగనన్న మళ్ళీ నువ్వే రావాలన్నా అని పాంప్లెట్ వేయడం జరిగింది. ఈ పాంప్లెట్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా నిన్న పత్తికొండ నియోజకవర్గంలో ఆవిష్కరించడం జరిగింది. అక్కడ నుండి నంద్యాల పార్లమెంటుకి రావడం జరిగింది. నంద్యాల పార్లమెంట్లో ఉన్నటువంటి కొంతమంది సంచార జాతులకు సంబంధించినటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని కలిసి ఈ పాంప్లెట్ సంబంధించినటువంటి విధి విధానాలకు సంబంధించినటువంటి వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పాంప్లెట్ వేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, వారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఎన్ని వేల మందికి ఇచ్చారు, ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చారు, ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చారు అనే దాని మీద ప్రధాన ఎజెండాతోటి ఇవాళ ప్రజల్ని ముందుకు తీసుకుపో తీసుకుపోతా ఉన్నాం. వాస్తవాన్ని మనం చూసినట్లయితే సంచార జాతులకు సంబంధించినటువంటి పిల్లలు గతంలో ఎక్కడా కూడా చదువుకునే అర్హత ఉండేది కాదు, చదువుకోవడానికి ఆస్కారం ఉండేది కాదు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమ్మఒడి అనేది ద్వారా ఇవాళ ఆడతల్లికి పదిహేను వేల రూపాయలు వేసి ఆ పిల్లల్ని చదువుకోవడానికి సంబంధించినటువంటి విద్యారంగానికి సంబంధించినటువంటి గొప్ప మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతుల పిల్లలకి షూ వేయాలని కానీ, బూట్లు కట్టాలని కానీ, లేకపోతే యొక్క మంచి బట్టలు కట్టాలని కానీ, వారికి మంచి పుస్తకాలు కూడా కొనివ్వాలనే ఆలోచన లేనప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క బిడ్డగా ఆశించి వారి యొక్క పిల్లలకు సంబంధించినటువంటి విధి విధానాలకు సంబంధించినటువంటి విద్యారంగానికి సంబంధించి ఇలా పెను మార్పులు తీసుకురావడం జరిగింది. ఇలా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి కార్యక్రమాలు సంచార జాతులకు సంబంధించినటువంటి ఉండటానికి ఇల్లు లేక సమాజంలో ఉన్నటువంటి ఎక్కడైతే డ్రైనేజీ పక్కన, అదేవిధంగా శ్మశానాల వాటికల పక్కన, అదేవిధంగా ప్లాట్ఫామ్ పక్కన చెట్ల కింద పుట్ల కింద బతుకుతున్నటువంటి సంచార జాతులు గుర్తించి ఇవాళ జగనన్న కాలనీల ద్వారా లక్షలాది మందికి సంచార జాతులకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించినటువంటి ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడేననే విషయాన్ని ఈ సందర్భంగా సవినయంగా తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాదు, మా జాతుల పిల్లలు చదువుకోవాలని, మా జాతుల పిల్లలకు సంబంధించినటువంటి విద్యారంగానికి కానీ, అంతేకాకుండా మేము చదువుకునే టైంలో ఒక పక్కన స్కూల్కి వెళ్తూ ఉంటే పైన పెంకులు పడిపోతూ ఉండేది, వాటర్ పడతా ఉండేది, కింద శవాపు తగులుతూ ఉండేది, సరైనటువంటి తిండి ఉండేది కాదు. కానీ ఇలా నాడు నేడు ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన పేద వర్గాల పిల్లలు చదువుకోవటానికి నాడు నేడు ద్వారా కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ఇలా ప్రభుత్వ పాఠశాలలు తీసుకొచ్చినటువంటి గనుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అందుకనే మేము ప్రతి ప్రాంతం కూడా వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు ఎందుకు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి ఎందుకు కావాలి, ఈ రాష్ట్రంలో దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలు, సంచార జాతులు అభివృద్ధి చెందాలంటే మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలి. అంతే తప్ప ఇవాళ ప్రతిపక్షాలు కుట్రలు చేస్తా ఉన్నాయి. మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. నిన్నటిదాకానేమో రెండు వేల పద్నాలుగులో ముగ్గురు కలిసి పనిచేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయ్యాడు. సంచార జాతులకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ మొండి చేయి చూపించినటువంటి చరిత్ర ఇలా మహాకూటమికి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియవస్తా ఉన్నా. అంతేకాకుండా విశాఖపట్నంలో బీసీలు, మత్స్యకార సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వారు అయ్యా మా కులాలను ఎస్టీ జాబితాలో చేర్చాలని అడిగితే వారిని తోకలు కత్తిరిస్తానని చెప్పినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడుకి ఉంది. అంతేకాదు, నాయ బ్రాహ్మలు ఏదైతే ఏదైతే విజయవాడ అమరావతిలో అయ్యా మా నాయ బ్రాహ్మణుల సమస్యలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎలాగ ఉన్నాయని మాట్లాడితే వాళ్ళు తోలు తీస్తారని చెప్పినటువంటి చరిత్ర ఆనాడు అనేటువంటి చంద్రబాబు నాయుడు దక్కింది. అంతేకాకుండా ఇటీవల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక లారీ తోలుకునే డ్రైవర్ని తీసుకొచ్చి అసెంబ్లీకి పంపిస్తానని చెప్తే చంద్రబాబు నాయుడు అంటాడు చంద్రబాబు నాయుడు అంటాడు టిప్పర్ని తీసుకొచ్చి అసెంబ్లీ పంపిస్తాడంటే అని చెప్తాడు. చంద్రబాబు నాయుడు కావాల్సిన వాళ్ళు ఎవరు? కోటాను కోట్లు దోచేసినటువంటి వారు సంఘీయులు, భూస్వాములు, పెత్తందారులు, అందులో ఉన్నటువంటి వీరికి ఓటా పంచినటువంటి వారే ఆయనకి కావాలి. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి వారు కావాలి? పేదలు, బడుగు బలహీన వర్గాలు, అలాంటి వర్గాలు. మీరు చూడండి ఒక అంశాన్ని ప్రజలందరికీ కూడా ఒకసారి విషయాన్ని అర్థమయ్యేటట్టు చెప్తా ఉన్నా. ఇవాళ నందిగం సురేష్ గారు చూడండి, ఇలా లక్ష రూపాయల అకౌంట్ లేనటువంటి వ్యక్తిని పార్లమెంట్కి పంపించినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అంతేకాకుండా గురుమూర్తిగా ఉన్నటువంటి డాక్టర్ గురుమూర్తి గారు పార్లమెంట్ ఏదైతే ఉప ఎలక్షన్ జరిగితే తిరుపతి పార్లమెంట్లో ఒక సామాన్యుని పెట్టి పార్లమెంట్కి పంపించినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అంతేకాకుండా ఇలా పశ్చిమ గోదావరి జిల్లాకు చూస్తే ఇవాళ గూడూరు ఉమాబాలని ఒక బీసీ శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని ఇలా అసెంబ్లీలో పార్లమెంట్లో నిలబెట్టినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి పరిస్థితుల నుంచి అంతేకాకుండా ఒక సంచార జాతుల కార్పొరేషన్ చైర్మన్గా ఉండటానికి ఇల్లేనటువంటి నన్ను, ఒక అతి చిన్న కులంలో ఉన్నటువంటి నన్ను, అతి చిన్న కుటుంబంలో ఉన్నటువంటి నన్ను, అతి పేదవాడిగా నన్ను తీసుకొచ్చి ఇలా కార్పొరేషన్ చైర్మన్ చేసి కలెక్టర్ దగ్గర ఎస్పీల దగ్గర మాట్లాడే దమ్ము ధైర్యం కల్పించినటువంటి ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. అందుకు మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి రావాలి, మళ్ళా ముఖ్యమంత్రి కావాలనే విషయాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతుల వారందరికీ కూడా వివరిస్తా ఉన్నాం. ఈ పాంప్లెట్ ఏ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పంపిణీ జరుగుతూ ఉంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అనేటువంటి సంచార జాతుల వారందరికీ కూడా వెళ్తా ఉంది. ఎందుకు సంచార జాతులు జగన్మోహన్ రెడ్డి గారు ఓటు ఎందుకు వేయాలి? సంచార జాతులు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అండగా ఉండాలి? ఇవాళ భూస్వాములకి పెత్తందారులకి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఇది వాస్తవం. పెత్తందారుల పక్కనేమో చంద్రబాబు నాయుడు ఉన్నాడు, పేదల పక్కనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు. పేదలంటే ఎవరు? బడుగు బలహీన పేద వర్గాలకు సంబంధించినటువంటి మాలాంటి వారు. ఇవాళ పెత్తందారులు అంటే ఎవరు? సుజనా చౌదరి కానీ, ఇవాళ ఎవరైతే భూస్వాములుగా ఉన్నటువంటి పెత్తందారులుగా ఉన్నటువంటి ఏదైతే కోటాను కోట్ల రూపాయలు సంపాదించి వారే పెత్తనం చేయాలనుకున్నటువంటి కార్పొరేట్ సంస్థలు నడిపిస్తున్నటువంటి నారాయణ విద్యా సంస్థలు, ఇలాంటి వారందరూ కూడా వారి పక్కన ఉన్నారు. మా పక్కన ఉన్నటువంటి వారందరూ కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సామాజిక వాదులు అందరూ ఉన్నారు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలబోతా ఉన్నాం, మళ్ళా అసెంబ్లీలో అడుగు పెట్టబోతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి మళ్ళా సంక్షేమ పాలన తీసుకురాబోతా ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, జగన్మోహన్ రెడ్డి గారికి సంచార జాతులు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరూ కూడా కట్టుబడి ఉండి పంపిస్తే పార్లమెంట్లో ఉన్నటువంటి కేంద్రం మీద దెబ్బలాడటానికి పార్లమెంట్ సభ్యులు పనికొస్తారు. అసెంబ్లీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసి మళ్ళా పేద ప్రజలు ఇవాళ సంక్షేమ పాలన అందించడానికి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సంచార జాతుల సోదరి సోదరులందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారనే విషయాన్ని సవనీయంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఈ యొక్క గొప్ప అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ నంద్యాల నియోజకవర్గం చూసినట్లయితే శిల్ప కుటుంబం ఈ నియోజకవర్గాన్ని గొప్ప చారిత్రాత్మకమైనటువంటి విధంగా సృష్టించే విధంగా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే మనం చూసాం గతంలో నంద్యాలకి ఇప్పుడు నంద్యాలకి మనం చూసాం నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో నంద్యాల అభివృద్ధి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందబోతా ఉందనే విషయాన్ని ఇవాళ బడుగు బలహీన వర్గాలకి, పేద వర్గాలకి శిల్ప వారి కుటుంబం అంతా కూడా అండగా ఉంటుంది. శిల్ప వారి కుటుంబం అంతా కూడా వారి కుటుంబంలో ఒక బిడ్డగా, ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇవాళ రవిరెడ్డి గారు అయితే ఇవాళ పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, సంచార జాతుల పిల్లల్ని హక్కును చేర్చుకుని వారికి ఏం కావాలో, ఏ విధంగా వారికి మనం సహాయపడాలో ఆ విధంగా ఉపయోగపడుతున్నటువంటి వ్యక్తులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తప్ప వేరొకరు లేరనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా సవినయంగా తెలియపరుస్తూ ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.